में हमने आपको गारंटीज दी थी, उनको हमने पूरा करके दिखाया।
తెలంగాణ ప్రజలకు మేము గ్యారంటీలు ఇచ్చాము, అవి పూర్తి చేసి చూయించాము.
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నేరుగా వేస్తున్నది.
30,000 रुपए साल के आपके बैंक अकाउंट में जाते हैं।
30,000 రూపాయలు నెలసరి మీకు ఆ నెల ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సరాసరి అందుతుంది.
चेवता योजना 10 लाख रुपए इंश्योरेंस का पैसा मिलता है। चेवता हेल्थ इंश्योरेंस।
హెల్త్ ఆరోగ్య భద్రత ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకు 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ అందుతుంది.
गैस सिलेंडर हमने 500 रुपए का कर दिया।
గ్యాస్ సిలిండరు 500 రూపాయలకే మేము తెలంగాణలో అందిస్తున్నాము.
200 यूनिट बिजली फ्री में देते हैं
200 యూనిట్ల ఉచిత విద్యుత్తును రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నాము.
और महिलाओं को बस में मुफ्त में जाने का मौका मिलता है।
అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని నా అక్కా చెల్లెళ్లకు ఈ రాష్ట్రంలో అందిస్తున్నాము.
ये हमने तेलंगाना में किया।
ఇది అంతా మేము తెలంగాణ ప్రజలకు చేశాము.
अब हिंदुस्तान की सरकार पूरे हिंदुस्तान में ऐसे ही गारंटीज लागू करने जा रही है।
ఇదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రజలకు కూడా మేము కొన్ని హామీలను ఇవ్వబోతున్నాము.
यहां आपको महिलाओं को 30,000 रुपए साल का मिलता है,
ఇక్కడ నా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు నెలకు ఆడవారికి 2500 రూపాయలు నెలకు అందుతుంది.
बहुत राहत मिलती है, परिवारों को फायदा होता है।
దీని ద్వారా అనేక మంది బీద ప్రజలు లబ్ధి పొందుతున్నారు.
अब दिल्ली में सरकार आएगी तो यही काम हम पूरे हिंदुस्तान में करने जा रहे हैं।
అదే ఢిల్లీలో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే విషయాన్ని మన దేశ ప్రజలకు అందరికీ కూడా అందించబోతున్నాము.
हिंदुस्तान के सब गरीब परिवारों की लिस्ट बनाई जाएगी।
దేశంలో ఉన్నటువంటి ప్రతి బీదవారి యొక్క ఒక లిస్టును తయారు చేయబోతున్నాము.
हर परिवार में से एक महिला का नाम चुना जाएगा
ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళను మేము ఎన్నుకోబోతున్నాము.
और उस महिला के बैंक अकाउंट में साल के 1 लाख रुपए हमारी सरकार डाल देगी।
ఆ మహిళ యొక్క అమౌంట్లో నెలకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆమె అకౌంట్లో వేయబోతున్నాము.
8,500 रुपए महीने के खटाखट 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 हर महीने महिलाओं के बैंक अकाउंट में।
నెలకు 8,005 రూపాయలు ప్రతి బీద మహిళ యొక్క అకౌంట్లో కటాకట్ కటాకట్ మేము జమ చేయబోతున్నాము.
तेलंगाना के गरीब लोगों को 30,000 रुपए तेलंगाना की सरकार देगी और 1 लाख रुपए दिल्ली की सरकार देगी।
1,30,000 रुपए आपके बैंक अकाउंट में जाएंगे।
తెలంగాణ రాష్ట్రం 30,000 రూపాయలు ఈ పేద యొక్క మహిళలకు ఇస్తే ఢిల్లీ ప్రభుత్వం ఈ యొక్క మహిళలకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇవ్వబోతుంది.
नरेंद्र मोदी जी ने देश के युवाओं को बेरोजगार किया।
నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి యువకులను నిరుద్యోగులుగా మార్చాడు.
हम हिंदुस्तान के बेरोजगार
కారణం ఏంది? పోనీ ఇవన్నీ వస్తలేవు, ఇవన్నీ కేసీఆర్ ప్రభుత్వం స్కీములు. వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీలలో ఏదన్నా అమలైందా? మహిళలకు 2500 వచ్చినాయా? ఏ వచ్చినాయట కదనా, జగిత్యాలు వచ్చినాయట కదా. ఇలా రాహుల్ గాంధీ చెప్తుండే నిర్మల్ మీటింగ్లో, రాహుల్ గాంధీ నిర్మల్ మీటింగ్లో ఏం చెప్తున్నాడంటే ఆల్రెడీ మహిళలకు 25,000 రూపాయలు 2,500 వేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాడు. రాలేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు, కేసీఆర్ 1 లక్ష మాఫీ చేసినాడు, మీరందరు పరిగెత్తండి, 2 లక్షల రుణం తీసుకోండి, డిసెంబర్ 9 నాడే మాఫీ చేస్తాడు. 2 లక్షల రుణమాఫీ అయ్యిందా? కాలేదా? జగిత్యాల కాడ కూడా కాలే. నేను తెలంగాణ మొత్తంలో ఎక్కడ అడిగినా ఇదే మాట చెప్తా ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు? ఇవాళ ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుని మీద ఒట్టు పెట్టుకొని, బాసర అమ్మవారి మీద ఒట్టు, యాదగిరి నరసన్న మీద ఒట్టు, ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టు పెడతా ఉన్నాడు. నమ్మచ్చునా ఈ ముఖ్యమంత్రిని? నమ్మే పరిస్థితి ఉందా?